కాబట్టి మరి మీరందరూ మా వైద్య శాఖ సేవలు వినియోగించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
Bapatla నియోజకవర్గం Chandolu గ్రామంలోని శ్రీ VasaviKanyakaParameswari ధర్మసత్రంలో AryaVysyaSangham ఆధ్వర్యంలో నలభై తొమ్మిదవ కార్తీక మాస మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. కర్రి వెంకటప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా కార్తీక మాస మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆర్యవైశ్య కుటుంబీకులు ఈ కార్తీక మాస మహోత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున మన Chandolu గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ VasaviKanyakaParameswari అమ్మవారి ధర్మసత్రం నందు కార్తీక శుద్ధ ఏకాదశి, అందులో శనివారం కలిసి రావడం మహా విశేషంగా భావించి సామూహికంగా.